ధాన్యం కొనుగోలు ధాన్యం కొనుగోలు అంట అరవై ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది, ఇతర పంటల కొనుగోలు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, అంటే డెబ్బై మూడు వేల కోట్లు. అంతకుముందు ఏదో తెలుగుదేశంలో ఒక బకాయిలు తొమ్మిది వందల అరవై అంట, అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు రైతుల కోసం త్యాగం చేశాయంట. ఒడ్లు కొన్నాడంట, ఇతర పంటలు కొన్నా అంట. అంటే ఆ ఎత్తి నదుల్లో కలిపేశావా? కాశీ, గంగా, కావేరి, పెన్న, శ్రీశైలం, I mean Krishna నదులు, గోదావరి నదుల్లో కలిపేశావా? అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు ధాన్యం కొనుగోలు నువ్వు ఖర్చు రైతులకి ఖర్చు పెట్టినట్టు చెప్తావా? సిగ్గుండబడలే కొంచెమన్నా? ఇటువంటి తప్పుడు ప్రకటన ఇచ్చింది ఎవరు? కింద కాకాని గోవర్ధన్ రెడ్డి, శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ సహకార మంత్రి, కమిషనర్ వ్యవసాయ శాఖ. ఏమయ్యా మీ మీరు ఐఏఎస్లా మీరు? ఈయన సరే దొంగ పిహెచ్డి తీసుకొని ఉన్నాడు, ఆయనకి అలవాటు fake statements, fake papers, fake liquor ఆయనకి అలవాటు. మోసం, ఇదొక దగ. ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఎలక్షన్స్ టైంలో పది రోజుల్లో షెడ్యూల్ వస్తుంది. ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నావు, రైతుల్ని, రైతు కుటుంబాల్ని మోసం చేస్తున్నావు. అంత ఇంత కాదు, ఇంచుమించు ఎంత ఒక లక్ష యాభై వేల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్లు తప్పుడు లెక్కలు చూపించావు నువ్వు. ధాన్యం పంటలు కొనుగోలు చేసి వేల కోట్లు, కరెంటు ఎప్పటి నుంచో ఉచిత విద్యుత్ ఇస్తుంటే నేను ఇస్తున్నానని చెప్పి చెప్పుకోవటం అదొక ఫాల్స్. దీని మీద క్షమాపణ చెప్పాలా? ఈ రాష్ట్రంలో ఉండే రైతు బిడ్డలకి, రైతు కుటుంబాలకి నువ్వు క్షమాపణ చెప్పాలి. అంత పచ్చి మోసం చేశావు. ఈరోజు ఎకరాకి తెలుగుదేశం టైంలో పెట్టుబడి ఎకరాకి ఇరవై వేలు లోపల పంతొమ్మిది వేలు, ఇరవై, ఈరోజు నలభై వేలు, నలభై వేలు ఎకరాకి. నువ్వు చేసిన ఘనకార్యం మళ్ళీ గొప్పగా చెప్పుకుంటుండవు. నేను ఒకటి చెప్తుండా, ఇక్కడ రొయ్యల రైతులు రెండు రూపాయలు, ఆరు రూపాయలు అయితే కొన్నిట్లో నువ్వు ఫస్ట్ ప్లేస్ వచ్చావు. ఫస్ట్ ర్యాంక్ కూడా దేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, వ్యవసాయ శాఖలో వచ్చింది. ఎక్కడ? ఆత్మహత్యల్లో, రైతుల ఆత్మహత్యల్లో జనాభా ప్రాతిపదికన నంబర్ వన్.
కౌలు రైతుల్లో నంబర్ వన్, అంటే దేశంలో కౌలు రైతులు రెండో స్థానం తమిళనాడు తర్వాత. తమిళనాడు కంటే మనం చిన్న రాష్ట్రం, జనాభా ప్రాతిపదికన నంబర్ వన్. రైతుల ఆత్మహత్యల్లో మూడో ప్లేస్ మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత. ఆ రెండు రాష్ట్రాల జనాభాను తీసుకుంటే నంబర్ వన్. ఇంకోటి ఏంటంటే రైతుల తలసరి అప్పులో ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్, లక్షా నలభై ఐదు వేలు తలసరి అప్పు ఉంటే ఇక్కడ రెండు లక్షల నలభై వేలు రైతుల అప్పు. నంబర్ వన్ నిలబడింది దేశంలో. దేశంలో రైతు తలసరి అప్పు ఎవరు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉందంటే రెండు లక్షల నలభై ఐదు వేలతో ఫస్ట్ ప్లేస్. వాటిల్లో ఆత్మహత్యలు కానీ రైతుల తలసరి అప్పుల్లో రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ వన్. సిగ్గుతో తలదించుకోవాలయా, సిగ్గుతో తలదించుకోవాలా? ఈరోజు ఒక వ్యవసాయ మంత్రిని ఇచ్చావు, ఒక కరువు, ఒక వరద, ఒక I mean water management failure, అడుగు బయట పెట్టిన పాపన, వ్యవసాయ మంత్రి అడుగు బయట పెట్టిన పాపన, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకేమొచ్చినా ఏ రోజైనా బయట పోయినా వాడు అడుగుతున్నా. అటువంటి మంత్రిని పెట్టి వ్యవసాయ శాఖని సర్వనాశనం చేశావు.